నాయకత్వం nellore జిల్లాలో ఎంత బలంగా ఉందో ఈ రోజున అజయ్ గారి నాయకత్వంలో ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా కలిసికట్టుగా ఒక అద్భుతమైన స్వాగతం పలకడమే కాకుండా కలిసికట్టుగా మీ అందరం కూడా పార్టీ బలోపేతం కోసం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు క్షేత్రస్థాయిలో ఖచ్చితంగా nellore జిల్లాలో అనేక కార్యక్రమాలు రాబోయే రోజుల్లో చేపట్టబోతున్నాం. గతంలో నిలబడ్డాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మేము రైతుల పక్షాన, సామాన్య ప్రజల పక్షాన అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రత్యేకంగా ఎన్నో ఆందోళన చేశాం. అదే విధంగా ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నా కాబట్టి బాధ్యత పెరిగింది. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మంత్రులుగా, శాసనసభ్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా జనసేన పార్టీ నుంచి ఖచ్చితంగా మేము చేయగలిగే కార్యక్రమాలు మా పార్టీ కార్యకర్తల కోసం, నాయకుల కోసం 100కి 100% మేము నిజాయితీగా చేసుకుంటూ ముందుకెళ్తాం. nellore జిల్లాలో గతంలో ఎప్పుడు లేని విధంగా పెట్టుబడులు తీసుకురావాలి, ఉపాధి అవకాశాలు కల్పించాలి. ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారికి nellore జిల్లా పైన ఉన్న అభిమానంతో ఆయన కూడా రాబోయే రోజుల్లో పర్యటించి ఇక్కడ పంచాయతీరాజ్ వ్యవస్థని ఇంకా బలోపేతం చేసేగా అందరం కూడా ముందుకెళ్తాం. ఈ సందర్భంగా మిత్రులందరినీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఒక మంచి కార్యక్రమం ద్వారా మేము పంపించిన సంకేతం ఏంటంటే సమిష్టిగా మేము కృషి చేస్తాం, సమన్వయతోటి, ఓపికతోటి కూటమి ప్రభుత్వంలో భాగస్వాములుగా మేము చేసే ప్రతి కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రికి నిలబడే విధంగా, రాష్ట్ర ప్రజలకి తద్వారా మేలు జరిగే విధంగా మేమందరం కూడా ఒక అంకిత భావంతో పనిచేసుకుంటూ ముందుకెళ్తాం.
జిల్లాలో జనసేన నాకు సంస్థాగత ఎన్నికల్లో ఏటి ఎలా కనిపిస్తుంది?
ఇప్పుడు పార్టీ తీసుకునే వాళ్ళు భాగం ఖచ్చితంగా వివిధ ప్రాంతాల నుంచి అన్ని జిల్లాలు కూడా అకామిడేట్ చేసుకుంటూ ఉండాల్సిన బాధ్యత పైన ఉంటుంది. రాబోయే రోజుల్లో ఇంతటితో అయిపోలేదు నామినేటెడ్ పదవులు, ఇంకా ఉన్నాయి, కార్పొరేషన్ ఉన్నాయి, స్థానిక సంస్థలు ఉన్నాయి. బట్ అన్నింటిలో కూడా జనసేన పార్టీకి ఒక ప్రధానమైన పార్టీ 100% పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా అడుగులేస్తున్నారు. సాధ్యం కాదు, ఖచ్చితంగా సాధ్యం అవుతుంది. ఎవరైనా గతంలో ఒకే ఒక శాసన జనసేన పార్టీ ఇస్తే 21 సభ్యులు, 2 పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. ఆ ఇద్దరు పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు అందరం కలిసి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని బలోపేతం చేసే విధంగా కష్టపడి పనిచేస్తున్నారు.
సార్, nellore జిల్లాలో జనసేన
నాయకత్వం లేదనే మాట దయచేసి మీరు అనబాకండి. ఖచ్చితంగా నాయకత్వం ఉంది కాబట్టి ఈ విధంగా ఇంత సమూహం మేము ఈరోజు కలిసికట్టుగా చేసుకోగలిగాం. నాయకత్వానికి అవకాశం ఇవ్వాలి, బలమైన నాయకత్వం ఇచ్చే విధంగా పార్టీ నుంచి మేము కార్యక్రమాలు చేసుకుంటూ రావాలి. కొన్ని జిల్లాలు పోగలిగాం, nellore పైన కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నేను అజయ్ గారికి అందరికీ మాటిస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు కూడా ఎప్పటి నుంచో చెప్తా ఉన్నారు, ఈ జిల్లాలో మనకున్న బలం మన జన సైనికులు, వాళ్ళందరినీ కూడా మేము అండగా నిలబడే విధంగా మేము కార్యక్రమాలు చేసుకుంటూ వస్తాం.
అయితే కొన్ని
ఇప్పుడు ఒక కష్టమైన ప్రయాణం అందరం కలిసి చేసాం కాబట్టి ఎవరిని మేము మర్చిపోలేం. అది మాకు 100 ఓట్లున్నా 1,00,000 ఓట్లున్నా నియోజకవర్గం నియోజకవర్గమే, జనసేన నాయకుడు జనసేన నాయకుడే. ఖచ్చితంగా ఆయనకి అండగా నిలబడడానికి పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేశారు. మార్చి 14వ తారీఖున మా 11వ ఆవిర్భావ దినోత్సవం పిఠాపురంలో అద్భుతమైన సభ నిర్వహించబోతున్నాం. రాబోయే రోజుల్లో ఎటువంటి కార్యక్రమాలు చేయబోతున్నాం అనుకుంటూ.
నేను మీ అందరి తరఫున జన సైనికులు, వీర మహిళలు, కార్యకర్తలు, నాయకులు, జిల్లా మీద మొత్తం మీద వచ్చిన మీ అందరి తరఫున నేను ఘన స్వాగతం పలుకుతూ, సార్ welcome to Nellore. రాజకీయంగా జనసేన పార్టీకి ఒక పట్టుకొమ్మ, కానీ దానికన్నా ముందర మనోహర్ గారికి మాకు స్నేహితం దాదాపు 85-90 నుంచి ఉన్నది. సో మనోహర్ గారు మాకు సుపరిచితుడు. బట్ రాజకీయంగా ఆయన నాయకత్వంలో పార్టీలో చేరి నేను పనిచేయడం నాకు చాలా చాలా ఆనందం వేసింది. ఒక టీంలో బ్రహ్మాండంగా టీం వర్క్ చేసుకుంటూ పార్టీని ఎలక్షన్స్ ముందర ఎంత గట్టిగా పనిచేసి ఏ విధంగా మనం ఏదైతే 100% స్ట్రైక్ రేట్ తో గెలుపొందామో దాంట్లో 4 రోజులుగా nellore జనసేనలో nellore గురించి వచ్చిన రెండు మాటలు చెప్తాను, ఎక్కువ మాట్లాడను. జనసేనకి nellore ఒక వెరీ స్ట్రాంగ్ బేస్ సార్. ఇక్కడ మనం ఎలక్షన్స్ లో కంటెస్ట్ చేయకపోయినట్టు కానీ nellore లో కూటమికి 10 సీట్లు 10 సీట్లు గెలవడానికి జనసేన ఓటు బేస్ కారణం 100%.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత 70 సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, RTC bus stand దగ్గర, nellore.